మునిగిపోతున్న japan, జపాన్ను తాకిన tsunami, 5 మీటర్ల ఎత్తులో అలలు. సో మీరు చూసుకున్నట్లయితే జపాన్ని ముంచెత్తిందనమాట tsunami. కొత్త సంవత్సరం తొలి రోజే తూర్పు ఆసియా ద్వీపం దేశం జపాన్ భారీ భూకంపం tsunami తో వణికిపోయింది. మరోవైపు tsunami తీర ప్రాంతాలన్నింటినీ కూడా తాకు వచ్చని అక్కడి ప్రభుత్వం టీవీ ఛానల్స్ ద్వారా హెచ్చరించింది. ఇషికావాలో 5 మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడవచ్చని కూడా అంచనా వేసింది. అందుకు ముందు తీర ప్రాంత ప్రజలు ఖాళీ చేయాలని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఒకవేళ అలలు ఎగసిపడే పరిస్థితులు కనిపిస్తే వెంటనే పరుగులు తీయాల్సిందని ప్రజలకు కూడా సూచించారు. మరోవైపు భూకంపం తర్వాత అక్కడ కొన్ని నగరాల్లో భయంకరమైన తుఫాను హెచ్చరికలు ఉండడంతో, అంటే మనకి tsunami హెచ్చరికలు రావడంతో అందరూ పరిగెట్టుకుంటూ బయటకు అయితే వెళ్ళిపోతున్నారన్నమాట. మీరు చూడొచ్చు, ఒక పెద్ద బిల్డింగ్ మీదకి ఏ విధంగా అయితే అలలు అయితే దూసుకొస్తున్నాయి రాకాసాల్లో ఏంటనే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇంత భయంకరమైన tsunami అయితే జపాన్ అయితే ముంచెత్తబోతుంది అనమాట. కొత్త ఏడాది మొదటి రోజే జపాన్ అయితే ముంచెత్తబోతున్నాయి ఈ tsunami. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.